ఓ దేవుడా, ఎవరైనా చూసి షెడ్లో పెండ తీయకుండా పాలు పిండిండ్రు అని అంటారన్న. ఒకసారి ఇగో తోకలు కొడితే చెప్పు మొత్తం అక్కడ పడుతుంది పెండ. ఈ వర్షాకాలం వస్తే ఇదే అన్న, మొత్తం షెడ్ మొత్తం ఆరకుండా జిబ్బు జిబ్బు ఉంటుంది. ఇగో చూస్తేనే తీయబుద్ధి కాకుండా ఉంది. ఇప్పుడు షెడ్ మొత్తం నీట్గా చేయాలి. బండి షెడ్లోనే పెట్టి పోయినాయి ఈరోజు. చూస్తారు కదా షెడ్ ఇట్లా ఉంటుంది అన్న. ప్రతిదీ నాదే అనే కాదు, ప్రతి డైరీ ఫామ్లో ఇదే పరిస్థితి ఉంటుంది ఈసారి. అంటే వర్షాకాలం వస్తే మాత్రం. అందుకే వర్షాకాలంలో డైరీ ఫామ్ పెట్టుండు అన్న అని చెప్తా. ఎందుకంటే ఈ వర్షాకాలంలో తట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా అన్ని కాలాల్లో తట్టుకుంటారు అన్న. ఇంతకన్నా ఎక్కువ ఘోరం ఇక ఏ కాలంలో ఉండదు. ఈ కాలంలోనే ఎక్కువ రొచ్చు రొచ్చు కానీ లేదంటే ఇబ్బంది ఉంటుంది. గడ్డితోనైతే ఏమి ఇబ్బంది ఉండదు, గడ్డి ఎంబడి ఎంబడి అవుతుంటుంది చూడండి. ఇక నా దగ్గర గడ్డి కోస్తానున్నా వస్తూనే ఉన్నది. ఇక ఎక్కువనే ఉంటుంది కానీ గడ్డికి మాత్రం ఏ లోటు ఉండదు. కొత్తగా డైరీ ఫామ్ పెట్టేటోళ్ళు ఇప్పుడు పెట్టుండన్న, చేస్తా చేస్తా అంటాం కదా, ఈ కాలం చేస్తేనే అర్థమవుతుంది అందరికీ. Thank you.